హాయ్, హలో, నమస్కారం అండి అందరికీ. రైతు సోదరులకి నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మర్ సేఫ్ ఫార్మర్ నా పంట నా నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతుతోటి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో మనం వరి పొట్ట దశలో ఎటువంటి యూరియా, అదే ఎరువుల యాజమాన్యం, అదేవిధంగా పై మందులకి ఎటువంటి మందులు పిచికారీ చేసుకోవాలో అనే దాని గురించి నేను మీకు ఈ వివరణ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్కి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తోటి రైతుతోటి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మనం ముందుగా చూసుకున్నట్లయితే యూరియా యాజమాన్యం, ఇది ఎరువుల యాజమాన్యం మనం చూసుకున్నట్లయితే మనకి ఎకరానికి 30 నుంచి 35 కేజీల యూరియా, దాంతోపాటు 15 నుంచి 25 కేజీల ఎంఓపి, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది ఒక ఎకరానికి సరిపోవడం జరుగుతుంది. సో మనకి రైతులు అధిక మోతాదులో వేయడం చూస్తున్నాను. సో అవి అంత ఎక్కువ వేసినా కూడా మనకి అనేది వేస్ట్ అండి, వృధాగా పోవడం అనేది జరుగుతుంది. సో మీరు కంపల్సరీగా యూరియా 30 నుంచి 35 కేజీలు, అదేవిధంగా ఎంఓపి అనేది 15 నుంచి 25 కేజీలు అనేది సరిపోవడం జరుగుతుంది. సో ఇంకోటి చూసుకున్నట్లయితే పై మందులకి మనం ఎటువంటి మందులు పిచికారీ చేసుకోవాలి, అదేవిధంగా మార్కెట్లో మనకి ఎటువంటి మందులు అందుబాటులో ఉన్నాయనే దాని గురించి నేను మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో మనం వచ్చేసి ధారా క్రాప్ కేర్ వాళ్ళది ల్యూమెక్స్ అండి. సో ఈ ల్యూమెక్స్ వచ్చేసి మనకి ధారా క్రాప్ కేర్ అది మనం స్ప్రే చేయడం జరిగింది. ఇది కాండం తొలుచు పురుగుకి, అదేవిధంగా ముగ్గి పురుగుకి, ఆకు చుట్టు పురుగుకి మనకి సమర్థవంతంగా నివారించడానికి ల్యూమెక్స్ అనేది ఎంతగానో సహాయపడుతుంది. సో ఇది 100 ml వచ్చేసి పర్ ఎకర్ అండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే దోమకి మనం ఎటువంటి మందులు పిచికారీ చేసామంటే ఈ లాకర్ అండి. సో మనకి ఇది లోకల్ గుంటూరు టైప్ ఆఫ్ ఒక ప్రోడక్ట్ అండి. సో ఇది లాకర్ మనకి దోమకి సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే అగ్గి తెగులు, మెడ విరుపు, అదేవిధంగా పాంపొడ తెగులకి మనం వచ్చేసి ఈ సివిక్ అండి. మనకి ట్రైసైక్లోజల్ 75% వెటబుల్ పౌడర్ రూపంలో ఇది ఉండడం జరుగుతుంది. ఇది సివిక్ 120 గ్రామ్స్ పర్ ఎకర్ అనేది ఇది మనం తీసుకోవాలి. ఇది మనకి <clears throat> NACL వాళ్ళది. సో ఇది మనం మందులు పిచికారీ చేసింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి మార్కెట్లో ఎటువంటి మందులు ఏది ఈ ముగ్గి పురుగు కానీ, ఆకుచుట్టు పురుగు కానీ, కాండం పురుగుకి అందుబాటులో ఉన్నాయనే దాని గురించి మన వివరణ చెప్పడం జరుగుతుంది. సో మనం ముందుగా చూసుకున్నట్లయితే కెల్డాన్ అండి, ధనుక వాళ్ళది 50 SP రూపంలో ఉండడం జరిగింది. కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 50% SP రూపం. అదేవిధంగా చూసుకున్నట్లయితే కార్టాప్ 75% రూపంలో ఉండడం కూడా జరుగుతుంది. అది కూడా మనకి ఏది ఈ మొగ్గి పురుగు, ఆకు చుట్టు పురుగు, కంకి నల్లికి సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. లేకపోతే మనకి వయాగో, దాంట్లో మనకి టెట్రానిలిప్రోల్ అనేది ఉండడం జరుగుతుంది. సో అది కూడా మనకి వయాగో చాలా బాగా మనకి ఏది ముగ్గి పురుగు, కాండం తొలుచు పురుగు, అదేవిధంగా ఆకు చుట్టు పురుగు సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. ఇంకోటి FMC వాళ్ళది కొరాజెన్, అందులో క్లోరాంత్రానిలిప్రోల్ ఉండడం జరుగుతుంది. ఇది మనకి 60 ml per acre అనేది తీసుకోవాలి. అదేవిధంగా చూసుకున్నట్లయితే సింజెంటా కంపెనీ వాళ్ళ నుంచి యాంప్లిగో అండి. సో యాంప్లిగో కూడా చాలా బాగా ఉండడం జరుగుతుంది. దాంట్లో కూడా క్లోరాంత్రానిలిప్రోలు, లాంబ్డా సయాలోత్రిన్ అనేది ఉండడం జరుగుతుంది. సో అది కూడా మనకి ఈ ఆకు చుట్టు పురుగు, మొగ్గి పురుగు, కాండం తొలుచు పురుగుని మనకి సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. ఇంకోటి నేను మీకు చెప్పాను లియోమెక్స్. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ ప్రొఫెనోఫాస్, సైపర్మెత్రిన్ అనే కాంబినేషన్లో కూడా మనకి మందులు అనేది అవైలబుల్లో ఉన్నాయి. సో అది కూడా మనకి ఎంతగానో రిజల్ట్ అనేది చాలా బాగా రావడం జరుగుతుంది. ఇంకోటి లియోమెక్స్, ఇంకోటి ప్లిథరో కూడా అనేది మనకి స్ప్రే చేయడం జరుగుతుంది. ఇంకోటి కొంతమంది కూడా ఇది మూవ్ కూడా స్ప్రే చేస్తున్నారు. సో అది కూడా మనకి బాగా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఇంకా తెగుళ్ళ మందులు ఎటువంటి మందులు పిచికారీ చేసుకోవాలి అనే దాని గురించి నేను మీకు చెప్తాను. మనం వచ్చేసి మీకు ఆల్రెడీ చెప్పాను, ఈ సివిక్ అనేది స్ప్రే చేసాము. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్న తెగుళ్ళ మందులు వచ్చేసి చూసుకున్నట్లయితే ఏది ఈ కాండంతో మనకి ఏది మన అగ్గి తెగులు, మెడవిరుపు, పాంపొడ తెగులు, కాటిక తెగులకి మనకి కొన్ని మందులు ఉన్నాయి. సో అవి కూడా నేను మీకు వివరణ చేయడం జరుగుతుంది. దీనికి వచ్చేసి మనం ధారా క్రాప్ కేర్ వాళ్ళది రఫైల్ అండి. రఫైల్ చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. బ్యాక్టీరియా ఎండాకు తెగులకి మనకి ప్లాంటోమైసిన్, అదేవిధంగా బ్యాక్టోమైసిన్, కాసుగామైసిన్ అనేది కూడా మనకి మార్కెట్లో అందుబాటులో ఉండే జరుగుతుంది. అవి కూడా మనకి ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుంది. లేకపోతే ఇంకోటి మనకి ఈ గెలీలియో సెన్సా కానీ, లేకపోతే రఫైల్ కానీ, లేకపోతే మనం చూసుకున్నట్లయితే ఈ గొడివా సూపర్, ఏది మనకి ధనుక వాళ్ళది గొడివా సూపరు, లేకపోతే నాటివో, అమిస్టారు, లేకపోతే అమిస్టార్ టాపు, మనకి ఇవి మనకి మార్కెట్లో అయితే తెగుళ్ళ మందులు మన వరి పొలానికి ఇవి అందుబాటులో ఉన్నాయి. సో వీటిలో నేను మీకు చెప్పుకొచ్చింది ఏదో ఒకటి మీరు తీసుకొని పిచికారీ చేసుకుంటే మనకి మెడవిరుపు నుంచి అగ్గి తెగులు, మనకి ఏది పాంపుడ తెగులు నుంచి సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే దోమకి వచ్చేసి మనం చూసుకున్నాం ఆల్రెడీ ఉలాలా ఒకటి, ఇంకోటి పెక్సలాన్ ఒకటి, అదేవిధంగా చూసుకున్నట్లయితే లాకర్ మీకు చెప్పాను, పైమెట్రోజన్ అంటే చెస్ ఈ మార్కెట్లో మనకి అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో ఈ మందులు కూడా మీరు కనుక మా ఏదో నేను చెప్పిన దాంట్లో ఏదో ఒకటి తీసుకొని మీరు పిచికారీ చేసుకుంటే మీకు దోమ నుంచి, అదేవిధంగా తెగుళ్ళ నుంచి, అదేవిధంగా ఈ పురుగుల నుంచి సమర్థవంతంగా అనేది మీరు నివారించడం చేసుకోవచ్చు. సో మనకి పెక్సలాను, ఈ అపాచి కూడా బాగానే ఉంటుందండి. ఈ దాంట్లో ఫిప్రోనిల్, అదేవిధంగా చూసుకున్నట్టే ఫ్లోనికామైడ్ ఉండడం జరుగుతుంది. సో ఇంకోటి చూసుకున్నట్లయితే డైనటోఫ్యూరాన్ కూడా చాలా బాగా పనిచేయడం జరుగుతుంది దోమలకి. సో మీరు నేను చెప్పే మందుల్లో ఇందాక చెప్పినట్టుగా ఈ పెక్సలాన్ కానీ, అపాచి కానీ, ఈ డైనటోఫ్యూరాన్, ఉలాలా కానీ, లాకర్ కానీ, చెస్ కానీ మీ మార్కెట్లో మీ అందుబాటులో ఉన్న సరణిలో ఈ ఇందులో ఏదో ఒకటి దొరికే దాంట్లో మీరు తీసుకొని పిచికారి చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో రైతులు చిరుపొట్ట దశలో ఇలాంటి తగు జాగ్రత్తలు తీసుకుంటే మనకి నాణ్యతమైన దిగుబడి, అదేవిధంగా నాణ్యతమైన పంట అనేది మనం పొందవచ్చు. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే రైతులు నేను చెప్పిన దాంట్లో ఏదో ఒక పురుగు మందు, ఏదో ఒక తెగుళ్ళ మందు, ఏదో ఒక దోమ మందు తీసుకొని మీరు పిచికారీ చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో thank you అండి ఇంత ఓపికతో విన్నందుకు. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వారి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతుతోటి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to Help Farmer Save Farmer నా పంట నా నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్. Thank you. జై హింద్.